నువ్వు సైడ్ ఉంటావా? నేను photo తీసుకుంటున్నాను ఇక్కడ.
Wait, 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 wait. Let me complete. Go.
Hi అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? హోప్ అందరూ కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. గైస్, మేము ఒక ట్రిప్కి వెళ్తున్నాం అనమాట. సింగపూర్ నుంచి మేము మలేషియా వెళ్తున్నాము. అక్కడ ఐలాండ్స్ అది ఉందట, చూడటానికి వెళ్తున్నామండి. సో నేనైతే ఐలాండ్స్కి వెళ్తున్నాం మేము, నేను షేర్ చేస్తున్నాను. దానికి కావాల్సిన ఒక ప్లాన్ కానీ, అక్కడ కరెన్సీ కానీ, వీసాలు కానీ, ఇవన్నీ ఎక్కడి నుంచి తెచ్చుకున్నాము, ఏంటి, మేము ఎలా ఆన్లైన్ బుక్ చేసుకున్నాం బస్సెస్, ఈ ట్రిప్కి ఎంత ఖర్చు అవుతుంది, ఇవన్నీ కూడా మొత్తం ఈ 3 డేస్ ట్రిప్ అనమాట. ఇది 3 డేస్లో కూడా నేను తప్పకుండా షేర్ చేస్తూ ఉంటాను. సో వీడియోస్ అన్నీ కూడా మీరు స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. సో ముందుగా మనకి ట్రిప్కి కావాల్సింది రింగెట్స్ అనమాట. ఇండోనేషియా మలేషియాలోనే రింగెట్స్ అంటారు వీటిని. మేము డాలర్స్, మనది రూపీస్, రింగెట్స్ అంటే డబ్బులు. ఈ రింగెట్స్గా పిలుస్తారు ఇక్కడ. ఇది 1 ringgit, 5 ringgit, 20 ringgit, 100 ringgit, 50 ringgit. సింగపూర్తో compare చేస్తే $1 equal to 3 ringgits అనమాట. సో $1కి మనకి 3 వంతులు, $1కి ringgit is equal to 17 rupees అనమాట. సింగపూర్కి ఏంటంటే $1కి 3 వంతులు వస్తుంది కాబట్టి మాకేంటంటే సింగపూర్ నుంచి వెళ్తే కొంచెం చీపే అనిపిస్తుంది మనకి. అన్నీ కొనుక్కోవడం ప్రతిదీ సింగపూర్తో compare to Singapore very cheap అనమాట. అక్కడ ఫుడ్ కానీ, గ్రాబ్స్ కానీ, ట్యాక్సీస్ కానీ ఏదైనా సరే మనకి $1కి 3 వంతులు వస్తుంది కాబట్టి మాకు ఇక్కడ నుంచి చీపే. కానీ మనకి ఇండియా నుంచి వచ్చేటప్పటికి ఒక రింగెట్కి 17 రూపీస్ వస్తుంది అనమాట. సో ఇలా రింగెట్స్ కావాలి కాబట్టి మనీ ఎక్స్చేంజ్ చేసాం అనమాట. మనకి ఈ అవసరం కదా. సో ఇది ఫస్ట్. తర్వాత ఒక plan, 3 days trip plan. 4 persons వెళ్తున్నాము, నేను, మా హస్బెండ్, పిల్లలు. 4 పర్సన్స్ వెళ్తున్నాం కాబట్టి 3 డేస్ ట్రిప్ ప్లాన్ ఇది. తర్వాత వీసాలు. ఈ వీసాలు మేము ఇండియా నుంచే తెచ్చుకున్నాము. అంటే ఇక్కడ చెన్నైలో అప్లై చేశారనమాట మాకు. Place of issue Chennai, India. So మనకి ఎక్కడైనా ఏజెంట్ల ద్వారా మనం వీసాలు అప్లై చేసుకోవచ్చు. ఏ మిస్టేక్స్ లేకుండా మనం ప్రాపర్గా వీసా అన్నది మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇది ఏజెంట్ ద్వారానే పెట్టుకున్నాము చెన్నై నుంచి. నాది, పిల్లలది ముగ్గురిది కూడా ఇండియా నుంచి మాకు వీసాలు తెప్పించారు. ఈ వీసా ఛార్జ్ వచ్చేసి 5,000 అనమాట. ఒక వీసాకి పర్ హెడ్ 5,000 రూపీస్ కట్టాలి. ఇది అయింది లాంగ్ టర్మ్ 6 మంత్స్ వీసా అనమాట. ఆయన 6 మంత్స్ దాకా వ్యాలిడ్ ఉంటుంది ఆయనకి. ఈయనదేమో దీనికి $30 సింగపూర్లో అప్లై చేసుకుంటారు వీళ్ళు, 1,000 రూపీస్ దీనికి. సో సింగపూర్ వీసాలు మేము ఇండియా నుంచి సింగపూర్కి వచ్చాం కదా, సో కంపల్సరీగా మేము క్యారీ చేయాలి వీసాలు, 3 వీసాలు, మా ముగ్గురు వీసాలు. తర్వాత బస్ టికెట్స్. ఇవంతా ఆన్లైన్ చేశారు. కానీ ఆన్లైన్ చేసినా సరే మనకి ఇలా డాక్యుమెంట్ రూపంలో, పేపర్ రూపంలో మన దగ్గర టికెట్ ఉండాలన్నమాట. బస్ టికెట్స్ ఇవి. మేము బస్సులో ట్రావెల్ చేస్తున్నాము 6 hours Singapore to KL, KL to Genting Highlands మేము ట్రావెల్ చేస్తున్నాం అనమాట. ఇలాగ వస్తుంది, QR code వస్తుంది, మనం స్కాన్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. సో బస్ అయితే 6 అవర్స్ పడుతుంది. 10:30కి మా బస్ ఈరోజు.
easybook.comలో బుక్ చేశారనమాట ఈ బస్ టికెట్స్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా టికెట్స్. తర్వాత హోటల్స్ కూడా బుక్ చేశారు, ఆన్లైన్లోనే బుక్ చేశారు మొత్తం అన్నీ కూడా. టికెట్ ఛార్జ్ వచ్చేసి $40 అనమాట ఒకవైపు, అంటే 2400 పెర్ హెడ్. సో ఇక్కడికేమో ముగ్గురికి కూడా 3 రోజులకి కూడా ఒక్కొక్క పేరు, 3 రోజులకి 3 డ్రెస్సులు, తర్వాత ఒక నైట్ డ్రెస్సులు, ముగ్గురికి 3 నైట్ డ్రెస్సులు పెట్టాను. ఆ తర్వాత ఒక ఎక్స్ట్రా పేరు పెట్టాను, ముగ్గురికి కూడా ఒక్కొక్క పేరు ఎక్స్ట్రా పెట్టాను అనమాట. ఇదేమో టూత్ బ్రష్లు, సోప్స్ అవి మన హోటల్స్లో అవి ఇస్తారు, టూత్ బ్రష్లు అవి కూడా ఇస్తారు, ప్రాబ్లం లేదు. బట్ స్టాండ్ బై ఉంటాయని పెట్టాను. ఇవైతే stickers, normal just cosmetic, basic cosmetics పెట్టుకున్నాను. ఇది ఒక బ్యాగ్ పెట్టుకున్నాను అనమాట. టవల్స్ అవి మనం ఏం క్యారీ చేయక్కర్లేదు, అన్ని హోటల్స్లో ఉంటాయి కాబట్టి టవల్స్ ఎక్స్ట్రా లగేజ్ అయిపోతుంది మనకి. సో అది టవల్స్ అవి ఏం క్యారీ చేయక్కర్లేదు. ఓన్లీ డ్రెస్సెస్, సాక్సెస్, ఇన్నర్స్ ఇలాంటివన్నీ కూడా పెట్టాను నేను. ఒకటి ప్యాంట్స్ మానేసి ఒక టాప్స్ మాత్రం ఎక్స్ట్రా టాప్ పెట్టాను. ఫొటోస్ తీసుకుంటాం కదా, అన్నిట్లో ఒకే డ్రెస్ పడిపోతున్నాయి కదా, అందుకనేసి ఎక్స్ట్రా ఎక్స్ట్రా టాప్స్ పెట్టాను అనమాట. సో ఆ బ్యాగ్లో మొత్తం మా నలుగురు బట్టలు పట్టేసి ఇందులో ఎక్స్ట్రా థింగ్స్ కొన్ని నాప్కిన్స్ పెట్టాను. మొహాలు అవి కడుక్కున్నప్పుడు, ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు మనకి స్టాండ్ బైలో ఉండడం కోసం పై ర్యాక్లో నాప్కిన్స్ పెట్టాను అనమాట. 2 నాప్కిన్స్, బ్రషెస్ అవి పై ర్యాక్లో పెట్టాను. సో ఇంకా స్నాక్స్ అవి ఏం క్యారీ చేయట్లేదు, ఎందుకంటే కంపేర్ టు సింగపూర్ అక్కడ మనకు చీప్ కాబట్టి అక్కడే కొనుక్కోవచ్చు అనేసి. ఇగో తర్వాత ఏమోని మనీ ఇచ్చారు నాకు, కొంచెం నా దగ్గర ఉంచమనేసి రింగెట్స్, అవేమో పర్స్లో క్యారీ చేస్తున్నాను. ఆ తర్వాత ఇగో ఈ బ్యాగ్లో మనకి గూగుల్స్ ఒకటి పట్టుకున్నాను. ఆయనకి రేబాన్ తెచ్చాను లాస్ట్ టైం అని చెప్పాను కదండి మీకు, అదిగో ఇది ఒకటి. ఫొటోస్ అవి తీసుకోవడానికి ఇవి ఒకటి పట్టుకున్నాను. ఇది బేసిక్ లగేజ్ అనమాట.
షాలు
హాయ్ చెప్పు.
హలో కొనిచ్చివా.
కొనిచ్చివా అంటే
గూగుల్లో కూర్చున్నాను.
మా సంజు కొత్త షూస్.
మామూలుగా ఉండదు.
కొనిచ్చివా అంటే ఏంటో చెప్పు, ఏ లాంగ్వేజ్ అది?
హలో అని జపనీస్.
జాంబీస్ చూసి చూసి జపనీస్ సంజు బాగా నేర్చుకున్నాడు. ఇవ్వండి ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యాము, రెడీ అయిపోయాము అనమాట. తినేసే వెళ్తున్నాం మేము. ఇంట్లో టిఫిన్ చేసేసాము, ఉప్మా చేశాను నేను ఈరోజు. సో క్యాబ్ బుక్ చేశారు, మేము తువాస్ వెళ్ళాలన్నమాట. 10:30కి స్టార్ట్ అయిపోయాము, 11:30కి బస్ అనమాట. ఇదిగో తువాస్ చెక్ పాయింట్ దగ్గర ఉన్నాము ఇప్పుడు. సో తువాస్ నుంచి స్టార్ట్ అవుతుంది బస్సు. ఇక్కడ అంటే కొంచెం ఇమిగ్రేషన్ అది అవుతుంది కదా, లైన్స్ అవి తక్కువ ఉంటాయంటే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయని. సో అందుకనేసి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాం అనమాట. సో 11:30కి అండి బస్సు. ఇక్కడ పబ్స్ అనమాట, ఇవన్నీ కూడా సింగపూర్ పబ్స్. మంచి సౌండ్స్తో ఉన్నాయి, దద్దరిల్లిపోతుంది ఇక్కడ అసలు. అందుకే మ్యూట్ చేస్తాను మొత్తం అంతా కూడా. ఇగో తర్వాత ఇదిగోండి ఎదురుగుండా నాకు ఒకటి కనపడింది వచ్చిన వెంటనే. చూడండి ఏం కనిపించిందో మీరు కూడానే. ఆదిపురుష్ కటౌట్ కనిపించింది అనమాట, పోస్టర్ కనిపించింది నాకు ఇక్కడ. ఎందుకంటే ఆదిపురుష్ మూవీ వస్తుందట ఇక్కడ, తెలుగు థియేటర్ ఉందన్నమాట లోపల. సో రాగానే ఇదే కనిపించింది అసలు, అందుకనేసి వచ్చేసి ఇక్కడికి వచ్చి వీడియో తీసుకుంటున్నాను అనమాట.
ఇదిగోండి బస్సు అయితే వచ్చేసింది. చాలా బాగుంది bus, sleeper, mini sleeper bus అనమాట. ఫ్లెక్సిబుల్గానే ఉంది జర్నీ అంతా కూడా, అంటే ఈజీగానే ఉంది, కంఫర్టబుల్గా ఉందన్నమాట. కూల్ డ్రింక్స్, వాటర్ పట్టుకున్నాము. స్నాక్స్ కూడా లైట్స్గా చాక్లెట్స్ అవి తీసుకున్నాను అంతే, ఎక్కువ స్నాక్స్ ఏం తీసుకోలేదు. ఇదిగోండి స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడే బార్డర్ క్రాస్ చేసాం మేము. ఇక్కడ సింగపూర్ నుంచి దాటుతున్నాం అనమాట. మలేషియాకి బార్డర్ దాటడానికి ఎంతో దూరం ఉండదు, దగ్గరగానే ఉంటాము. కాకపోతే మలేషియా జర్నీ మనం చేరుకోవడానికి 6 అవర్స్ పడుతుంది అనమాట. అంటే మార్నింగ్ 5 అలా అయిపోతుంది అనమాట మేము వెళ్ళేటప్పటికి. 10:30కి 11:30కి స్టార్ట్ అయ్యాము, 5 o'clock అయిపోతుంది ఇంచుమించు. ఇదిగోండి మలేషియాకి, ఇంకా మలేషియా వచ్చాం మేము. ఇదిగో వెళ్తున్నాము దగ్గర కేఎల్ వెళ్ళాలన్నమాట. కేఎల్ బస్ స్టాప్కి వెళ్తాం, టీబీఎస్ బస్ స్టేషన్కి వెళ్తాము. వెళ్ళిన తర్వాత అప్పుడు ఐలాండ్స్కి వెళ్తాం అనమాట. ఇప్పుడు వెళ్ళేదంతా మనం జెంటింగ్ ఐలాండ్స్కి వెళ్దాం అనుకుంటున్నాం. ఫస్ట్ డే 1 ఇదిగో టీబీఎస్ బస్ స్టాప్లో ఉన్నాం మలేషియాలో. మలేషియా అయితే వచ్చేసాము. ఇక్కడేమో ఐలాండ్స్కి వచ్చేసాము మేము. ఐలాండ్స్లో స్కై వరల్డ్ అనమాట. ఈ స్కై వరల్డ్కి వెళ్తున్నాము. థీమ్ పార్క్ ఉంటుంది ఇక్కడ, ఈ చూడటానికే వచ్చాము. ఇది కంప్లీట్గా ఐలాండ్స్లో ఉన్నాం ఇప్పుడు మనం. కొండపైకి అనమాట. ఎన్నో రౌండ్స్ కొండపైకి ఎక్క నిద్రలో అయినా అయిపోయిందండి, నిద్రలో అయిపోయింది అంతా. నేనేం షూట్ చేయలేకపోయాను. దట్టు ఏమో చాలా ఫాగ్ ఉంది ఇక్కడ, షూట్ చేయలేకపోయాను అనమాట. మంచు ఎక్కువగా ఉంది, ఏం వీడియో కవర్ చేయలేదు. సో ఇదిగో ఇదైతే మనం పైకి వచ్చాము, స్కై వరల్డ్ అనమాట. Sky World hotel 5 star hotel plus theme park అనమాట. ఇక్కడే మనం
ఇదిగోండి మనం వచ్చేసాం. ఇదే స్కై వరల్డ్ అనమాట. దీనికే మనం ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం మేము టికెట్స్. మీరు మలేషియా వస్తే ఫస్ట్ మీరు ఇక్కడే రూమ్ తీసేసుకోండి. ఇక్కడే రూమ్ తీసుకుని స్కై వరల్డ్ అంటే ఇంకా ఇక్కడే ఉంది అంతా కూడా, అన్నీ ఇక్కడే. మనం తిరిగేవన్నీ కూడా ఒక టికెట్స్ బుక్ చేసుకుంటే అన్నీ ఇక్కడే తిరగచ్చు. సో కిందనే హోటల్ రూమ్ బుక్ చేసుకుంటే కనుక మనకి ఇక్కడ వాతావరణం చాలా బాగుంటుంది తిరగడానికి. అది ఇక్కడే తిరిగేసి ఇక్కడే తింటూ హ్యాపీగా ఉండొచ్చు. సో మాకు ఇక్కడ రూమ్స్ దొరకలేదనమాట. మీరు వస్తే అలా చేయకండి. మేము అంటే కొంచెం పక్కన ఒక వేరే హోటల్లో బుక్ చేశారు మాకు. సో రూమ్స్ అన్నీ బుక్ అయిపోయాయి అంట. వావ్, చాలా బాగుంది స్కై వరల్డ్. మా సంజు నా కోసం వెయిట్ చేస్తున్నాడు చూడండి. ఇంకా ఇప్పుడే మార్నింగ్ అయింది, మేము జస్ట్ 5 o'clock అయింది. ఇప్పుడే బస్ దిగాము. దిగేసి ఇలా వచ్చాం లోపలికి. ఇంకా ఎవరు రాలేదు, క్లీనింగ్ అవుతుంది ఇక్కడే. మెయింటెనెన్స్ వాళ్ళు వచ్చారు అంతే. అన్ని food courts, washrooms, rest rooms అన్నీ కూడా బాగున్నాయి, ఎక్కువగానే ఉన్నాయి ఇక్కడ. సో ఇంకా మంచిగా కవర్ చేస్తాను వీడియో ఇదంతా చూపించి మీకు. అయ్యో పోయింది.
ఎన్ని కావాలి క్యాపుచినో?
3 4 క్యాపుచినో.
ఇదిగో సిమ్ తీసుకుంటున్నారు. మనకి ఇక్కడ సిమ్ కావాలి కదా, అందుకని సిమ్ తీసుకుంటున్నారు అనమాట. ఇక్కడ క్యాపుచినో ఆర్డర్ చేసాం. 4 క్యాపుచినో చాలా చీప్ అట, అసలు 60 రూపాయలు పడుతుంది ఒక్కొక్క cappuccino. Very very cheap. So అందుకనేసి 4 క్యాపుచినో తీసుకున్నాం. ముందు హాట్ హాట్గా కాఫీ తాగితే ఇప్పుడు మిగతా పనులు చూసుకోవచ్చు కదా, అందుకనేసి వేడి వేడిగా ఇక్కడ వాతావరణం చాలా చల్లగా ఉందండి అసలు. ఇక్కడ రింగెట్స్ అనమాట.
Minimum 1 month only. So not $30, 30 ringgit. So
ringgits
SIM తీసుకున్నారండి. 40 రింగెట్స్ చెప్పారు, బట్ కానీ 20 రింగెట్స్కి వచ్చింది మనకి విత్ 10 GB 7 days అనమాట. ఇంటర్నెట్ లేకపోతే మనం ఏం చేయలేం కదండి, ఇక్కడ ప్రతి దానికి కూడా నెట్ ఉండాలి. సో అందుకని మనకి సిమ్ కావాలి కాబట్టి ఫస్ట్ అయితే సిమ్ కొన్నాము 20 రింగెట్స్ అనమాట. సో తర్వాత వచ్చేసి ఇవన్నీ కూడా క్యూ లైన్స్ అనమాట. కేబుల్ కార్ ఎక్కడానికి క్యూస్ అనమాట, ఎంత వెయిటింగ్ ఉంటుంది. సో మేము ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకున్నాం కాబట్టి ఇదంతా వెయిట్ చేయక్కర్లేదు, మనం డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. సో ఇంకా ఎర్లీ మార్నింగే కాబట్టి ఇంకా ఎవరు రాలేదు. ఇంకా హోటల్స్కి వస్తే మేమైతే హోటల్ రూమ్కి వెళ్ళలేదండి, పక్కనే హోటల్ అని చెప్పాను కదా. ఎందుకంటే అక్కడికి వెళ్తే మేము 3 డేస్ ట్రిప్కే వచ్చాం కాబట్టి 1 డే అంతా హోటల్ రూమ్కి వెళ్ళడం, ఫ్రెష్ అవ్వడం, మళ్ళీ తిరిగి రావడం టైం వేస్ట్ అయిపోతుంది అనేసి మేము ఇక్కడే ఉండిపోయామన్నమాట. ఎలాగో రెడీ అయ్యి ప్లాన్డ్గానే వచ్చాము మేము, డ్రెస్సెస్ వేసుకుని వచ్చాం కాబట్టి వాష్రూమ్స్లో ఫ్రెష్ అయిపోయాము. ఫ్రెష్ అయిపోయి ఫేస్ వాషెస్ చేసేసుకుని ఫ్రెష్ అయిపోయాం అనమాట. ఎందుకంటే ఇక్కడ చాలా చల్లగా ఉంటుంది కాబట్టి ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయి ఇగో తిరగడానికి వచ్చాము. కేబుల్ కార్ కనిపిస్తుందండి, ఓవర్ నైట్ కూడా అలా తిరుగుతూనే ఉంటాయంట. చూడండి, మీకు గ్లాస్ నుంచి చూపిస్తున్నాను కదా, కేబుల్ కార్ నడుస్తుంది. సో ఫస్ట్ అయితే కేబుల్ కార్కి వెళ్ళిపోదాం అనుకుంటున్నాం అనమాట.
Hi hello my dear subscribers. ఏముంది పెద్ద అన్నవరం మన తిరుపతి కొండలో ఉంది అంతే. ఏముంది పెద్ద ఇందులో, బోల్డ్ అంత కాస్ట్, వీసాలు, ఇమిగ్రేషన్లు, చెక్కింగ్లోని.
ఒక్క మాటతో మలేషియా పరువు తీసి పడేసాం మమ్మీ. ఎంత అలా చేస్తే మనం విజిటర్స్ టూరిస్టులు వస్తారని అన్నవరం కొండలంట.
అరే అన్నవరం తిరుపతి ఇంకా చాలా గొప్పరా, పుణ్యక్షేత్రాలు రావి.
మరి టెంపుల్స్ ఉన్నాయి కాబట్టి
temples
అక్క
తిరుపతి వెళ్తే కనీసం పుణ్యం అన్న వస్తుంది. చాలా వెనక్కున్నాను రా. వావ్, ఇలాంటి ఘాటీలు ఎన్నో ఉన్నాయి ఇండియాలో, కానీ ఎవరు అభివృద్ధి చేయట్లేదు.
లేవు. అరకు అరకు కదా
మనం కూడా వీసాలు ఇమిగ్రేషన్ పెడితే మనకి వాళ్ళు డబ్బులు వస్తాయి.
మీకు సైడ్ ఉంటావా? నేను photo తీసుకుంటున్నాను ఇక్కడ.
Wait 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 wait, let me complete go. మధ్యలో వాటర్ అండి, అది కరెక్ట్ మిడ్లో ఉంది చూసారా, కనిపిస్తుందా?
ఒరే పడాలి కదరా.
వావ్,
ఏం పెట్టినావు?
ఇంకెంత చూసినప్పుడు ఫోటోలు బాగా పడతారా?
పడదు.
Live a little, that is what they said when you turned around and left for good. But the Is bitter, lonely in my bed, keep thinking about what we once had. It's true. But it's hard to get over such a beautiful lie. When I still want you closer.
Mummy moon చూడు ఒకసారి.
I am
Moon sun.
అన్నీ ఉన్నాయి.
Here is the moon, there is the sun.
Live a little, that is what they said when you turned around and left for.
So విపరీతమైన చలేస్తుందండి ఇక్కడ. అవుట్ సైడ్ ఉన్నాం అనమాట. ఐలాండ్స్ ఇదంతా కూడా. ఇప్పుడు లోపలికి వెళ్తాం, స్కై వరల్డ్కి వెళ్తాం అనమాట. లోపలికి వెళ్ళి అక్కడ ఉన్నవన్నీ థీమ్ పార్క్లో ఉన్నవన్నీ కూడా ఇప్పుడు ఎక్కుతాం అనమాట. ఇగోండి ఇక్కడ కుక్కలు మీటింగ్ అవుతుందండి మలేషియాలో జెంటింగ్ ఐలాండ్స్లో కుక్కలు చక్కగా మీటింగ్ పెట్టుకున్నాయి. ఏవో నైట్ మీట్ అవుతాయేమో భోజనం టైంకి ఏమో మాట్లాడు.
లోపలికి వచ్చాం మేము. అవేవో పెద్ద పెద్ద చెట్లు కనపడుతున్నాయి, నడండి చూద్దాం. పక్షులు కూడా ఆడుతున్నాయండి. పెద్ద పెద్ద చెట్లు పెట్టేశారు ఇక్కడ. చెట్లు పెట్టేసి లైటింగ్ పెట్టేశారు. లైటింగ్ పెట్టేసి నాలుగు పక్షులు పెట్టేసినట్టున్నారు, ఏవో ఆర్టిఫిషియల్ పక్షులు. మంచి క్రియేటివిటీ అన్నమాట వీళ్ళకి. అమ్మో పెద్ద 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 ఉన్నాయి చూడండి. అయ్యో పక్షులు గూళ్ళో పెట్టేసినట్టున్నాయి పైన. అయ్యో పెద్ద పక్షులు చూసారు అక్కడ. నిజం పక్షులు అనుకోకండి, ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ పక్షులే. Wow, great creativity. అన్ని చెట్లే, పెద్ద పెద్ద వేర్లతో ఉన్న చెట్లు.
అక్కడ తండ్రి కూతురు ఏదేదో మాట్లాడుతున్నారు. ఆయన చాలా ఫ్రెండ్లీగా ఉంటారండి పిల్లలతో. అసలు భయం ఉంటుంది, భక్తి ఉంటుంది, రెండు ఉంటాయి అన్నమాట. పక్షులు అరుతున్నాయి. ఇంకా అవన్నీ చెట్లే. ఓ అమ్మో చాలా చెట్లు ఉన్నాయండి. పెద్ద పెద్ద వేర్లు పెడతారు ఇక్కడ శుభ్రంగానే. మళ్ళీ కూర్చోవడానికి ఇక్కడ సిట్టింగ్లు. వామ్మో వావ్, చాలా బాగుందండి ప్లేస్ అసలు. సింగపూర్లో కూడా నేను ఇలాంటి లొకేషన్ చూడలేదు. అమ్మో పెద్ద పెద్ద కోతులు కూడా ఉన్నాయండి ఇక్కడ. Hi, hello hello my dear monkey, what are you doing? ఓరుతున్న పక్షులు. మా ఇంట్లో పెట్టాను చూసారా రెండు.
Live a little, that is what they said when you turned around and left for good. But the taste is bitter, lonely in my bed, keep thinking about what we once had. It's true.
But it's hard to get over such a
ఇదిగోండి కట్ చేస్తే ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి వచ్చాం. సో ఇండియన్ ఫుడ్ అయితే అస్సలు దొరకదండి ఐలాండ్స్లోని, అంతా కూడా వెస్ట్రన్ తినాల్సిందే. ఇదిగో షాలు కోసం French toast and half boil, and నా కోసం మీ ఆర్డర్ చేసుకుంటున్నాను. ఆయన కూడా మీ తింటున్నారు. సంజుకేమో ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేసామన్నమాట. ఇంకా మధ్యాహ్నం తింటామో దొరుకుతామో ఏమీ తెలియదు ఇక్కడ. కానీ ఇది మా అంటే నైట్ కూడా లైట్గానే తిన్నాం కాబట్టి ఒక 2-3 రోజులు అయితే అన్నం లేకుండా ఉండగలం, కానీ తర్వాత ఉండలేమండి. ప్రజెంట్ అయితే ఇక్కడైతే జెంటింగ్ ఐలాండ్స్లో మీరు ఫుడ్ ఏదన్నా కప్ నూడిల్స్ ఇలాంటివి స్టాండ్ బై తెచ్చుకోవడం మంచిది. ఇక్కడైతే అస్సలు Chinese, only western, Japanese, Thai foods మాత్రమే దొరుకుతున్నాయి. తినగలిగితే పర్వాలేదు, తినలేకపోతే కనుక ఏదైనా సరే స్టాండ్ బైలో ఉండడం మంచిది, ఎందుకైనా మంచిది. సో ఇదిగోండి టీ కావాలి ఫస్ట్ నాకు, టీ ఆర్డర్ చేసుకుంటున్నాము. తర్వాత మీ ఇది ఆర్డర్ చేస్తున్నాము.
వేడి వేడిగా టీ వచ్చింది. పిల్లలకైతే టీ అలవాటు లేదండి, కానీ కాంప్లాన్ లేదు కదా ఇక్కడ, పాలు లేవంట. సో వీళ్ళు కూడా టీ వేసేస్తున్నారు ఈరోజు. 75 రింగిట్స్ అండి, అంటే 1600 అనమాట 4 మెంబర్స్ కి. చేసేది గుడ్లు కొట్టే పని చేస్తున్నారు ఇక్కడ. అమ్మ ఎలా తింటావే నువ్వు? ఈ పిల్ల తినేద్దండి బాబు, దీనికి అలవాటే హాఫ్ బాయిల్ రెండు. అదే బ్రెడ్ టోస్ట్ అన్నమాట, చాలా బాగుంటది. ఫ్రెంచ్ టోస్ట్ అంటారు, చాలా చాలా బాగుంటది టేస్ట్ అయితే.
Beautiful lie when I still want you closer. I am longing for closure, and I'm wondering why. No, no matter what I do, I keep on falling for you. I keep on falling for you. I keep on. I keep on. I keep on.
Bill 75 ringgits అండి, అంటే 1600 అనమాట 4 మెంబర్స్ కి.
ఇదిగోండి ఇలా బ్రేక్ఫాస్ట్తో గడిచింది మా డే. సో వ్లాగ్ కంటిన్యూ చేస్తానండి, లెందీ అయిపోతుంది, ఎండ్ చేస్తున్నాను ఇంకా. ఇదిగో ఒక బ్రెడ్ టోస్ట్తోని పొద్దు పొద్దున గుడ్లతోని రకరకాల ఫుడ్తోని స్టార్ట్ అయింది. చూడాలి మా పరిస్థితి మధ్యాహ్నానికి ఎలా ఉంటుందో, మా ఫుడ్ దొరుకుతుందో లేదో, ఈ వికారం పెడతాయో వామిటింగ్స్ అవుతాయో ఏమో. మొత్తానికైతే తినేసాము. తర్వాత చూడాలి పరిస్థితి ఏంటన్నది. వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. తప్పకుండా వీడియో మాత్రం లైక్ చేయకుండా మాత్రం వెళ్ళకండి. ఒక కామెంట్ మాత్రం చెప్పండి ఎలా ఉందో వీడియో. తప్పకుండా మీకు ఏదైనా ఇందులో ట్రిప్స్ గురించి డౌట్స్ ఉంటే చెప్పండి కామెంట్లో, తప్పకుండా నేను అందరికీ కూడా చెప్తాను, రిప్లై ఇస్తాను. సో నెక్స్ట్ వ్లాగ్ కంటిన్యూ చేస్తానండి, వీడియో కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. Thanks for watching, take care, bye.